నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం, మాంసం, మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్, సూర్య ఉపాసకులు విక్రమాదిత్య గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
ఏమిటి సార్, ఎప్పుడు మిమ్మల్ని ఇలా చూడలేదు, ఏమైంది, ఏమిటిది?
ఏం లేదమ్మా, అంటే ఇది ఇంతకు ముందు అంతర్గతంగా ఉండేది, ఇప్పుడు బహిర్గతం చేస్తాం.
లోపల వేసుకునేవారు దీన్ని? Don't tell me.
కొన్ని సంవత్సరాలుగా అంటే నా దగ్గర ఇది, అంటే
ఏమిటది అసలు ఇంతకీ?
ఇది అంటే మీరు ఇప్పటివరకు చెప్ చాలా మంది చెప్పే ఉంటారు, సిట్రిన్, సిట్రిన్ క్రిస్టల్ అంటే మనకి ఎనర్జీస్ గురించి మనం చదివే ఉంటాం.
సెట్రిన్ క్రిస్టలా?
ఎనర్జీసే ఇప్పుడు మనల్ని రూల్ చేస్తున్నాయి, వేరే దారి లేదు. ప్రపంచంలో అంటే మనకి ఈ ఈ కల్చర్ తక్కువ, క్రిస్టల్ మీద అవగాహన కానీ లేదా వాటి యొక్క ఇవి తయారీ కూడా మనకు వెస్ట్రన్ కంట్రీస్లో బాగా ఎక్కువగా ఉంది. ఎమథిస్ట్ కానీ, జేడ్ కానీ, ఈ మన గార్నెట్, ఇది
గార్నెట్ క్యూట్.
ఇవన్నీ గార్నెట్ బాగుంటాయి. అంటే నాకు ఫస్ట్ నుంచి సెట్రిన్ మీకు చూపించే ఉంటాను నేను.
ఇది ఇది కనిపిస్తూ ఉంటుంది, అప్పుడు ఇంత పెద్దది ఎప్పుడు చూడలేదు.
ఇది పైకి కనిపిస్తూ ఉంటుంది రెగ్యులర్గా. అంటే ఇది దీనికంటే ఫైన్ క్వాలిటీ.
ఓ,
ఇది నేను దీన్ని రెండు వేల పదమూడు పద్నాలుగులో వేసాను.
ఎందుకు వేసుకుంటారు అసలు సెట్రిన్?
సెట్రిన్ అనేది మనకి గురుడు యొక్క, ఇది గురుడికి సంబంధించినటువంటి ఎనర్జీస్.
కనకపుష్యం రాగంలో
అంటే కనకపుష్యరాగం జాతిరత్నం. జాతిరత్నాలు పెట్టాలంటే జాతకంలో ఆ గ్రహస్థితిని అనుసరించి అవి ఉన్నటువంటి స్థానాలను బట్టి ఆ లెక్క వేసి పెట్టాలి. ఒకవేళ మనకి అది సరిపడలేదు, దాని రియాక్షన్ బెడిసి కొడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి.
బెడిసి కొడుతుంది. నీలానికి ఎక్కువ చూస్తుంటారు.
అంటే గురు ఆధిపత్యాలు మీకు
ఇది అంతగా సఫర్ చేయదు కానీ నీలం అయితే ఒక రేంజ్ లో.
అంటే శని కదా, అంటే శనికి సంబంధించిన శని మహర్దశలు కానీ, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఈ ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే మీరు చేస్తున్నటువంటి కర్మను అనుసరించి రిజల్ట్స్ ఆ రకంగా ఇచ్చుకొట్టి ఇచ్చేస్తాయి. అంటే నీలం పడకపోతే కొట్టేస్తుంది. ఎప్పుడు కొట్టేస్తుంది అంటే నీ నువ్వు నీ జాతకం బాగుందమ్మా, నువ్వు రా నీలం రాయి పెట్టుకోలేదు, నువ్వు చాలా బాగున్నావు, కానీ నువ్వు తెలియకుండా ఏదో చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్నావు అనుకో, ఆ దశ వచ్చినప్పుడు నేను పడుకోబెట్టేస్తాను.
నీ కర్మ బాగుంది,
ఉంగరమే పెట్టుకోక్కర్లా.
అవును,
అంటే శని కర్మకారకుడు, నువ్వు చేస్తున్న కర్మకి రిజల్ట్ ఎప్పుడో కాదు, వెంటనే దశ జరుగుతున్నప్పుడు వెంటనే ఇచ్చేస్తాడు.
రైట్ రైట్ ఇచ్చేస్తాడు. ఈవెన్ వీనస్ కి సంబంధించిన డైమండ్ కూడా ఇమ్మీడియట్ రిజల్ట్స్ ఇవ్వటం చూస్తూ ఉంటాం.
అంటే ఉన్న ఉన్న గ్రహాలన్నింటి కన్నా అత్యధికంగా శక్తి కలిగినది గ్రహం శుక్రుడు.
శుక్రుడు అవును,
ఇరవై సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురుడు పదహారు సంవత్సరాలు.
పదహారు.
ఈ పెద్ద గ్రహాలన్నీ కూడా రిజల్ట్స్ ఇలా ఇస్తాయి.
అమ్మ బాబోయ్. అయితే మరి దీన్ని పెట్టుకుంటే రివర్స్ అయినప్పుడు మరి సిట్రిన్ కి అట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవా?
ఆ ఇవి ఇవేంటంటే ఆ స్టోన్కి ఎనర్జీస్ ఆ సబ్స్టిట్యూట్. మనకంటే ఒక గదికి ఒక బల్బు ఉందమ్మా, ఒక బల్బుకి ట్రాన్స్ఫార్మర్ కలెక్షన్ ఇచ్చేసాం అనుకో, అంటే దాంట్లో ఉన్న వోల్టేజ్ని బట్టి ట్రాన్స్ఫార్మర్ కలెక్షన్ ఇస్తే డైరెక్ట్ బల్బ్ బ్లాస్ట్ అయిపోతుంది.
అవును, దాన్ని కట్ ఆఫ్ చేస్తారు.
అందుకని దాన్ని తగ్గించి దాన్ని వాడుకుంటాం అవసరం. ఇప్పుడంటే ఇప్పుడు నేనున్న పరిస్థితుల్లో నన్ను ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందడానికి గురుబలం అధికంగా ఉండాలి. అలా అని చెప్పేసి నా లగ్నానికి గురుడు యోగానికి యోగకారకుడు కాదు, పెట్టకూడదు. కానీ నేను
ఎందుకు నాలుగో ఇంటి అధిపతి కదా ఆయన, యోగకారకుడు కదా,
చహ చతుర్థాధిపతి సప్తమాధిపతి కూడా గురుడే అయ్యాడు.
సప్తమాధిపతి కూడా మరి
కానీ నేను దీన్ని రాయిగా రత్నంగా ధరించకూడదు, ఆరాధనలు చేసుకోవచ్చు.
ధరించకూడదు.
కానీ నాకు ఆయన ఉన్న స్థానం చాలా బాగుంది, పూర్వపుణ్య స్థానంలో నాకు విశేష యోగాన్ని ఇస్తున్నాడు.
ఓ
మరి మరి నాకు ఆయన ఎనర్జీ కావాలి, ఎట్లా
మరి మంచిగా ఉన్నప్పటికీ యోగదాయకం కాదు జాతిరత్నానికి సంబంధించి.
కాదు, ఎందుకంటే అది లగ్నం మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే మనం వర్గాలుగా తీసుకుంటాం. శనివర్గ జాతకులు గురువర్గానికి సంబంధించిన రత్నాలు రాళ్ళు ధరించకూడదు.
ఓ, అదొకటి ఉంటుందా?
మరి
ఓ ఓకే. సో దీన్ని కాంపన్సేట్ చేస్తూ దాన్ని, అంతేనా?
ఇప్పుడు ఆ ఎనర్జీ కొంచెం తగ్గింది, దాన్ని మనం ఇప్పుడు ధరించడానికి ఇవి మనకి అంటే ఈ క్రిస్టల్స్ని ఎక్కువగా మనం ప్రాణిక్ హీలింగ్లో వాటిల్లో వాడుతూ ఉంటాం. ఇక్కడ దాంట్లో నేను సబ్జెక్ట్ చేశాను క్రిస్టల్ హీలింగ్ థెరపీ.
అవును, క్రిస్టల్ హీలింగ్ మీరు నేర్చుకున్నారు, దాని గురించి కూడా చెప్తాను అని అన్నారు, దాని గురించి కూడా మనం మాట్లాడదాం. మరి ఇది ఎంతైతే ఫలితం ఇస్తుందో అది అంతే ఫలితం ఇస్తుందా?
అదండి ఇప్పుడు అదైతే ఒక రెండు క్యారెట్లు మూడు క్యారెట్లు పెట్టుకుంటాం. ఇది సుమారు ఒక అర కేజీ పైన ఉంటుంది.
<laughs> రైట్
అంటే ఆ ఎనర్జీ కన్నా ఎక్కువ ఎనర్జీ ఉంటుంది దీంట్లో. అర కేజీ రాయలు ఇవన్నీ కూడా ఇంచుమించు నా లోపల నేను వేసుకున్నట్టు అంటే ఫస్ట్ దాంతో టెస్ట్ చేశాను చిన్నది రెండు వేల పదిహేడులో తీసుకు చూసుకో చూసుకోవాలి, జాగ్రత్త చూసుకుని దాన్ని బట్టి మనం వాడుకుంటూ ఉండాలి.
రైట్ రైట్. క్రిస్టల్స్ కూడా చూసుకోవాలా పడతాయా లేవా అని. ఇంకొక విషయం, ఈ ప్రత్యేకించి
సిట్రిన్, యా, సిట్రిన్ కి సంబంధించి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి కూడా సిట్రిన్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది అనేది వినడం జరిగింది.
సెట్.
What is your opinion?
రెండు వేల పదమూడులో దీన్ని తీసుకున్నాను, వాడుతూ ఉన్నాను. అంటే ఒకసారి వేసిన తర్వాత నేను మళ్ళీ దాన్ని తీయటం అంటూ ఉండదు, ఏది కూడా తీయను. ఇప్పుడు ఇది బ్రాస్లెట్ చేతికేసా, ఇది ఎప్పుడైనా మళ్ళీ సాగిపోయి ఊడిపోవాలి తప్ప దాన్ని తీయటం అనేది ఉండదు నా దగ్గర. అంటే ఇప్పుడు నేను మాట్లాడే ప్రతి క్రిస్టల్ దాని మీద నేను ఎన్నో ఎక్స్పెరిమెంట్లు చేసి నా చేతికేసేవాడిని. టైగర్ అయి ఉంది నా దగ్గర, చాలా రకాల మొత్తం మాక్సిమం రెండు వేల పదమూడు నుంచి ఇప్పుడు మీరు మా ఇంటికి వస్తే మా ఇల్లంతా కూడా క్రిస్టల్స్ నిండిపోయి ఉంటాయి.
Wow,
విపరీతంగా క్రిస్టల్స్ మీద రీసెర్చ్ చేస్తూ చాలా రకాల crystals,
tourmaline, black black tourmaline,
మీకు ఏ టు జెడ్ నా దగ్గర బోల్డ్ క్రిస్టల్స్, బ్రేక్ అయిపోయిన క్రిస్టల్స్. నా దగ్గర నా పెన్సిల్ ఉంటుంది, నేను హీలింగ్ చేసే పెన్సిల్. ఒక్కొక్క పెన్సిల్ ఇంచుమించు ఇరవై వేల రూపాయలు ఉంటుంది.
బా
ఫైన్ పెన్సిల్స్ అవి, క్రిస్టల్ పెన్సిల్స్. దీని మీద రెండు వేల పదమూడు నుంచి నేను రీసెర్చ్ చేస్తూ ఉన్నాను. ప్రతి దాన్ని అబ్జర్వ్ చేయటం, డిఫరెంట్ డిఫరెంట్ క్రిస్టల్స్, అదొక ప్రపంచం అమ్మ, చాలా అద్భుతంగా ఉంటుంది.
రైట్. మరి ఇది డబ్బుకి సంబంధించి ఇది మనకి ఆ ఎనర్జీని తీసుకొస్తుందా?
అదే మీకు నేను రెండు వేల పదమూడులో వేసాను. ఇంచుమించు మూడు సంవత్సరాల పాటు అదేమి అవలా, బాగానే ఉంది.
ఏం ఇంపాక్ట్?
తెగల తెగబెట్ తెగటం కానీ బాగుంది. తీ అది తెగిందని తీసి పక్కన పెట్టాను. దాని మీద పెద్దగా అంటే నాకేం మార్పు కనపడలేదు కదా అని చెప్పేసి అని పక్కన పెట్టాను. కానీ ఆ ఉన్నదానికన్నా కొంచెం డౌన్ అవడం మొదలుపెట్టాను.
రైట్.
మళ్ళీ దాన్ని ఇమీడియట్గా అప్పుడు ఏం చేశాను, తాళ్ళలో కడితే తెగుతుంది కదా అని చెప్పేసి వెండిలో చేయించాను. కొంతకాలం నడిచింది బాగానే. ఇంచుమించు ఒక మళ్ళీ ఒక రెండు సంవత్సరాలు వెండి కూడా సాగుడు గుణం ఉంది, సాగింది. ఒకరోజు అదైంది, తీసి పక్కన పెట్టేశాను.
అది కూడా పెరిగిందా?
పెరిగింది, పక్కన పెట్టాను. ఆ తర్వాత ఫైనాన్షియల్ ఎఫెక్ట్ మీద పడింది.
మళ్ళీ పడింది.
ఇమీడియట్గా ఏం చేశానంటే ఇది కాదు అని చెప్పేసి అని గోల్డ్లో చేయించేసాను. అప్పుడు కొంత ధైర్యం చేశాను. సుమారు మనకు అప్పట్లో ఆ ఇంచుమించు ఓ నలభై వేల రూపాయల దాకా గోల్డ్కి అవుతుంది. ఎందుకంటే ముందు వెనక ఫ్లవర్ ఉంటుంది, మధ్యలో తీగ ఉంటుంది కాబట్టి గట్టిగానే పడింది. ధైర్యం చేసి చేయించాను. ఇప్పటి వరకు తీయలేదమ్మా. రెండు వేల పదిహేడులో వేసాను, గోల్డ్లో వేసి. అద్భుతం, hundred Percent.
సో ఫైనాన్షియల్ గా everything is stable.
ఎందుకంటే నాకు చతుర్థాధిపతి సప్తమాధిపతి కదా.
Right.
అంటే నేను చాలా రకాల ఎక్స్పెరిమెంట్లు, చాలా రకాల మొట్టికాయలు దెబ్బలు తిని రాటు తిన్నాను జీవితంలో.
<laughs>
ప్రతిదీ నేను మాట్లాడే ప్రతి మాట కూడా నా అనుభవం.
Correct correct right. So దాని రీత్యా తీసుకున్నారు. ఇంకొక మాట విన్నది ఏంటి అంటే, ప్రత్యేకించి జాతిరత్నాలు మీరు అన్నట్టుగానే ఖచ్చితంగా జాతక పరిశీలన చేయించుకోవాలి, కానీ క్రిస్టల్స్ కి సంబంధించి చక్కగా వేసుకోవచ్చు, ఎందుకంటే దీనికి ఆల్టర్నేటివ్ కాబట్టి వేసుకోవచ్చు, సబ్స్టిట్యూట్ కాబట్టి డెఫినెట్ గా వేసుకోవచ్చు అనేది విన్నాను.
సబ్స్టిట్యూట్
ఇది ఎంతవరకు మీరేమంటారు?
హండ్రెడ్ పర్సెంట్. దానికి దీనివల్ల సైడ్ ఎఫెక్ట్లు అయితే ఉండవు. first side effect అనేది ఉండదు.
That's what that's what my question is.
రిజల్ట్ ఇస్తుందా లేదా అనేది అంటే మనం వీటిని నేను ఏం చేస్తానంటే ఇప్పుడు మొన్న వైజాగ్ వెళ్ళాను, శుభ్రంగా దీన్ని మెడలో వేసుకుని సముద్ర స్నానం చేసి సూర్యుడికి ఎదురుగుండా రీఛార్జ్ చేయటం, పౌర్ణమి పౌర్ణమికి వీటిని ప్రోగ్రామ్ చేసుకోవాలి.
Yeah,
ఇప్పుడు నా దగ్గర ఉందమ్మా, నా భావోద్వేగాలతో నిండిపోయి ఉంటుంది. ఇప్పుడు పొరపాటున మీకు నేను చూడడానికి మీ చేతికిచ్చిన రీడ్ చేసుకుంటుంది.
అది బ్యాక్ చూపిస్తుంది.
నా భావోద్వేగాలు, నా మానసిక స్థితి మీ దగ్గర పనిచేస్తుంది.
నా మీద పనిచేస్తాయి.
క్రిస్టల్కి ఆ రిసీవింగ్ కెపాసిటీ ఉంది. నేను హీలింగ్ చేసేటప్పుడు క్రిస్టల్స్ తోటి ప్రోగ్రామ్ ఇస్తాను.
ఓహ్ గాడ్! హ్మ్.
మీ బాడీ మీద దాన్ని ప్లేస్ చేసి మీ బాడీలో ఆ చక్రం, పర్టికులర్ చక్రంలో dirty energy, disease energy, negative energy, stress energy extract, absorb, disintegrate and expel out. ఈ వర్డ్స్ని నేను వాటితో మాట్లాడుతూ ఉంటే అవి రిసీవ్ చేసుకుంటే చెప్పినట్టే చేస్తాయి.
ట్రూ. అమ్మ బాబోయ్!
క్రిస్టల్కి అంత ఎనర్జీ మీకు. అంటే ఫారిన్ కంట్రీస్ చూడండి, అంటే విపరీతంగా ప్రతి ఇళ్లలోనూ కూడా ఈ క్రిస్టల్స్ ప్లేస్ చేసి ఉంటాయి.
క్రిస్టల్స్ ఉంటాయి. ఉంటాయి. ఉంటాయి.
అవి ఫామ్ అవుతాయి గోపురాల్లాగా, పిరమిడ్లాగా, షేప్ అమెథిస్ట్వి.
హ్మ్. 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 అమెథిస్ట్ కానీ చాలా.
ఒక ఒక పెద్ద స్టోన్ ఫామ్ అవుద్దమ్మా, దాన్ని బ్రేక్ చేసి చూస్తే మా లోపల ఒక ప్రపంచం ఉంటుంది.
హ్మ్. అబ్బా! అవును. మన వీడియోస్ నేను చూసాను చాలా. బ్యూటిఫుల్‌గా ఫార్మ్ అవుతాయి. అసలు.
అంత అద్భుతంగా ఎలా భగవంతుడు ఎలా ఎలా అంటే మనకి అంటే నథింగ్ బట్ సాలగ్రామాస్,
<chuckles> యాహ్! ఇవి కూడా.
No doubt
right. వాటి ధారణ చెయ్యొచ్చు.
చేయొచ్చు. అంటే ఏం లేదమ్మా, మాయలో పడి మోహాల్లో పడి మనం చాలామంది చాలా రకాల కొత్త కొత్త మాలలు వచ్చేస్తున్నాయి.
అద్భుతం. హ్మ్.
దానివల్ల ఎనర్జీస్ ఎంతవరకు ఉన్నాయో తెలుసుకోకుండా, దాని మీద అవగాహన లేకుండా మీరు కొనేస్తే అంటే ఏమవదు, ఓ రెండు వేలు మూడు వేలు పదివేలు నష్టపోతాం అంతే. కానీ ధర్మం మీద వీటి మీద నమ్మకాలు పోతాయి. ఆ నమ్మకాలను కాపాడుకోవాలంటే సరైన శాస్త్ర విజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళని స్టడీ చేసి వాళ్ళ దగ్గర తీసుకోవడం, వాటి గురించి తెలుసుకోవడం. ఇది మీరేం పెద్ద ఇబ్బంది ఏం కాదు. మీకు ప్రాణిక్ హీలింగ్ దాంట్లో క్రిస్టల్ హీలింగ్ క్లాస్ ఉంటుంది. క్రిస్టల్తో ఎలా అలైన్మెంట్ అవ్వాలి, ఎలా ప్రోగ్రామ్ చేసుకోవాలి, వాటిని ఎలా శుద్ధి చేసుకోవాలి, అవి ఏంటి అనేది ఒక టూ డేస్ క్లాస్లో హ్యాపీగా నేర్చుకోవచ్చు.
బ్యూటిఫుల్.
మీ దగ్గరలో చాలా ఊర్లలో హీలర్స్ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసు తెలుసుకోవచ్చు.
రైట్.
తెలుసుకోండి, అప్పుడు దాని మీద మీరు ఎంతైనా ఎఫర్ట్.
హ్మ్.
నా నా ఇంటి చుట్టూ పెట్టి నా ఇంట్లో చూస్తే మీకు బోల్డన్ని రాళ్ళు ఉంటాయి, అవన్నీ కూడా ఏదో ఒక దానికి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగం.
హ్మ్. ఉపయోగం.
నేర్చుకోవాలి ఫస్ట్.
ఫస్ట్ ఆ! తెలుసుకోవాలి కదా! అవగాహన ఉంటేనే కదా ఉపయోగపడేది. రైట్. దీంట్లో కూడా ఆహ్, అంటే డూప్లికేట్, ఒరిజినల్ అనేవి ఉంటాయా?
కొంత అంటే ట్రీటెడ్ బ్యాంకాక్ అవి కలర్ ట్రీటెడ్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు చాలా దీనికన్నా అందంగా ఉంటాయి. ఇప్పుడు మీకు ఇదే అందంగా కనపడదు, గులకరాళ్ళు ఏదో శుభ్రం కన్నం పెట్టుకుని వేసుకున్నట్టు ఉంటుంది.
ఇదేదో మామూలుగా గులకరాయిలా ఉంది. హ్మ్. <chuckles>
మీకు ఎలా తెలుస్తుంది అంటే చిల్లుగా ఉంటాయి. ఒరిజినల్ క్రిస్టల్స్ అనేవి ఏ వాతావరణంలో చూసినా చిల్లుగా ఉంటాయి.
ఓహ్! యాహ్! లైక్ స్ఫటికం. స్ఫటికం కూడా చల్లగా ఉంటుంది పట్టుకుంటే.
ఇది సిట్రిన్ ఎనర్జీస్ కలిగినటువంటి స్ఫటికం, తెల్లటి స్ఫటికం.
హ్మ్. రైట్. రైట్.
ఆ కాంపౌండ్స్ సూర్యుడి నుంచి వచ్చేటువంటి ఆ కిరణాలని స్వీకరించి ఈ కలర్లో తయారైంది.
హ్మ్. హ్మ్.
నథింగ్ బట్ సూర్యుడు, సూర్యశక్తే రంగులుగా మారుతుంది.
సో తెలుసు యాహ్! సో తెలుసుకోవాలంటే చల్లగా ఉంటాయి ఒకటి. కలర్ ట్రీటెడ్ ఇప్పుడు ఇవి పిచ్చి పిచ్చిగా ఉన్నాయి అనుకోకూడదు. అవే ఒరిజినల్ అని అనుకోవాలి. అందంగా మెరిసిపోతున్నాయి.
ఇప్పుడు ఇది వజ్రం అమ్మా, ఇది వజ్రం, వజ్రంలా ఉందా?
ఆ! హ్మ్. లేదు. అన ఆ!
నేను దీన్ని రా ఫామ్లో తెచ్చుకున్నాను. ఎందుకంటే ఒరిజినల్ వజ్రం మనకు పనిచేయాలంటే ఇంచుమించు థర్టీ సిక్స్ ఫిఫ్టీ సెంట్స్ పెడితే తప్ప మనకి రాదు.
సెన్స్ ఉండాలి. హ్మ్.
అదే ఈ ఈ ఇదంటే ఇది వన్ క్యారెట్ పైన ఇంత వజ్రం తీసుకోవాలంటే సుమారు
అమ్మ బాబోయ్!
వన్ క్యారెట్ అదే కదా.
లక్షల్లో ఉంటుంది. ఇది అన్ఫినిష్డ్ రా ఫామ్లో ఉంది.
రైట్ రైట్.
ఇది చాలా తక్కువకి నాకు, అంటే నేను రీసెర్చ్ చేసి ఉన్నాను కాబట్టి దానికి తగ్గట్టుగా వస్తుంది.
సో పనితనం కూడా అలాగే ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్.
రైట్
అంటే మోసపోవద్దు, విపరీతంగా డబ్బులు తగలేసుకోవద్దు.
రైట్.
మనకు ఉన్న దాంట్లో ఇప్పుడు మరి దీనికి ఆల్టర్నేటివ్ ఏంటి? నేను చెప్పాను, మన దాంట్లో పసుపు కొమ్ముల్ని మాలగా చేసుకోండి. ఇది పనిచేసినట్టే పసుపు కొమ్ములు పనిచేస్తాయి.
అది పనిచేస్తుంది.
శనగలు పనిచేస్తాయి. అంటే శనగల్లో ఉన్న ఎనర్జీని మీరు ధరించినప్పుడు మీ శక్తి దాన్ని తీసేసుకుంటుంది, శనగలు నిర్వీర్యం అవుతాయి, దాన్ని మనం మార్చేస్తూ ఉన్నాం.
పాడేస్తాం, మళ్ళీ వేసుకుంటాం.
దీన్ని శుభ్రంగా దండగుచ్చి దత్తాత్రేయుడు మెడలో వేసి గురువారం పూజ చేసుకుని దాన్ని తీసుకుని మేము మెడలో వేసుకోండి. ఒక వారం రోజులు అయితే హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. పసుపు కొమ్ములు దండగా మార్చుకోండి, పసుపు కొమ్ములు దండ దొరుకుతుంది, పనిచేస్తుంది,
చక్కగా పనిచేస్తుంది. బ్యూటిఫుల్. నేను అన్నిటికీ ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి, కొంత విచక్షణతో ఆలోచించుకుంటే డెఫినెట్ గా ఆన్సర్ దొరుకుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా వివరించారు. అయితే దీనికి సంబంధించి on this note only definite గా మీరు క్రిస్టల్స్ గురించి మాట్లాడాలి ఫ్యూచర్ ఎపిసోడ్స్ లో.
అంతే, డెఫినెట్గా చాలా రకాలు ఉన్నాయి.
ఇంకొన్ని కొన్ని మంచి మంచి స్టోన్స్ ఉన్నాయి. One of my favourite stone is pink colour లో ఉంటుంది, light pink quartz, rose quartz.
Quartz, Rose quartz నా దగ్గర అద్భుతమైనటువంటి సింబల్స్, లవ్ సింబల్లో ఉంటుంది అది.
అసలు ఎంత ముద్దుగా ఉంటాయో, <laughs> ఎంత ముద్దుగా ఉంటాయో
ఇలా మీరు చూసే ఉంటారు, మీరు ఒక ఫోటో అప్పట్లో రిలీజ్ అయింది, ఉపాసన గారు ఇలా పట్టుకొని పింక్ కలర్ క్వార్ట్జ్ని ఇలా పట్టుకొని ఇచ్చిన పోజ్ ఉంటుంది.
<laughs> చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. వాటి గురించి కానీ టోమలైన్స్ గురించి కానీ మీరు మాట్లాడాలి సార్, తెలుసుకోవాలి జనాలు కూడా.
అది తెలుసుకోవడం నేను మీరు అడిగిన స్టోన్ తీసుకొచ్చి నేను మీ దగ్గర చూపిస్తాను.
Right,
నా దగ్గర బాల్స్ షేప్లోను లవ్ symbols shape, అంటే మన శరీరంలో ఉన్నటువంటి షట్చక్రాల్ని క్రిస్టల్స్తో ఎలా ఎనర్జైజ్ చేసుకో.
sure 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 next episodes లో <laughs> బ్యూటిఫుల్ గా వాటి గురించి తెలుసుకుందాం.
ఏదో అంటే ఆన్లైన్లో చదివేసి చెప్పేది కాదు, నేను దాని మీద రీసెర్చ్ చేశాను.
డెఫినెట్లీ, అందుకనే మిమ్మల్ని అడగడం జరుగుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్స్ లో
పూర్తి వివరణ ఎక్కడా కూడా మీరు ఎవరితో అంటే మోసపోక్కర్లేదు. ధర్మానికి దేశానికి ఎలాంటి విఘాతం కలగకుండా మీరు ఆరోగ్యకరమైనటువంటి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వస్తుంది, నో డౌట్.
దేంతో వస్తుంది <laughs> తీసుకోవచ్చు.
జ్ఞానం వస్తుందండి. ఈ గురుడిది ధరిస్తే, సెట్రిని ధరిస్తే నాలెడ్జ్ వస్తుంది, జ్ఞానం వస్తుంది.
డెఫినెట్లీ దేనికి ఖర్చు పెట్టాలి, దేనికి ఖర్చు పెట్టద్దు. ముందు ఒక సిస్టమాటిక్ లైఫ్ అలవాటు పడితే ఆర్థికపరమైన ఇబ్బందులు ఆటోమేటిక్గా తగ్గుతాయి.
అదే మన మన ఎవరికంటే ఫ్రీడమ్ అంటే నేను ఏమంటానంటే ఫ్రీడమ్ అంటే జ్ఞానం.
<laughs>
వాళ్ళు వచ్చి మనల్ని పెత్తందారీతనం, బ్రిటిషర్సు మన మనల్ని అందరినీ తొక్కేశారు, అడిమి పెట్టారు. అప్పుడు మనం ఫ్రీడమ్ ఫైట్ చేసాం. ఫ్రీడమ్ అంటే ఏంటి అంటే జ్ఞానమే. ఇప్పుడు మీ అమ్మాయిని మీరు చేపట్టి నడిపిస్తూ ఉంటారు, చెయ్యి ఎందుకు వదలట్లేదు, నాకు ఎందుకు ఫ్రీడమ్ ఇవ్వట్లేదు అంటే మీరు ఏం చెప్తారు? అవగాహన లేదు, నడక గోతుల్లో పడిపోతావేమో చూసుకోలేమో అంటే అవగాహన వస్తే ఫ్రీడమ్ వచ్చేసినట్టే.
లేదు, వదిలేస్తాం, వదిలేస్తాం కూడా అప్పుడు.
ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఎవ్వరికీ లేదు అంటే దాని మీద మనకు అవగాహన లేదు.
బ్యూటిఫుల్, బాగా చెప్పారు. Well, very well said. <laughs> అవగాహన లేకనే తప్పులు తప్పిదాలు జరుగుతున్నాయి, వాటి నుంచి బయటపడాలి. హెల్ప్ తీసుకోవాలి అనుకుంటే సిట్రీన్ హెల్ప్ తీసుకోవచ్చు. బ్యూటిఫుల్ సార్. మనం ఏదో ఎప్పుడు ఇంతే, మనకి కొత్త ఏమి కాదు, ఏదో చెప్దాం అనుకుంటాం, అది ఎటో డ్రైవ్ చేస్తుంది. మా వాగ్దేవ ఒక ఒకళ్ళు ఉన్నారు కదా.
అమ్మా మన కుటుంబం అది.
<laughs>
ఇప్పుడు మనం వాళ్ళని ఏదో మోసం చేద్దాం, ఇది చేద్దాం కాదు, వాళ్ళకి అద్భుతమైనటువంటి జ్ఞానం ఇవ్వాలి.
<laughs> బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా వివరించారు.
అంటే శ్రావణ మాసంలో మొదలు ఆ, మొదటి రోజు కదా మనం అడుగుపెట్టింది.
ఆ. <laughs> Yeah.
Lakshmidevi అందరి ఇళ్లలోనూ తాండవం చేయించడం కోసం ఈరోజు ఈ ఎపిసోడ్ ఇలా ఇచ్చింది.
<laughs> అద్భుతం, చాలా బాగుంది.
<laughs>
<laughs> Thank you sir, నమస్తే.
సూర్యోస్మిత.